Dear all, hope you are doing well. ఇప్పుడు మనము డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. డేవిడ్ బ్రెయినార్డ్ అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో పదిహేడు వందల పద్దెనిమిదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తేదీన జన్మించాడు. చిన్న వయసు నుండి ఆత్మను గూర్చి ఇంకా మరణం తర్వాత జీవితంను గూర్చి ఆలోచించేవాడు. తన హృదయంలో నిత్య సంతోషం ఉండవలెనని, మరి మరణిస్తే పరలోకంలో చే పరలోకం చేరవలెనని ఆశించేవాడు. తొమ్మిదేళ్ల వయసులో తన తండ్రిని, పద్నాలుగేళ్ల వయసులో తన తల్లిని పోగొట్టుకొని అనాథ అయిన డేవిడ్ బ్రెయినార్డ్ నిరాశ్రయుడై కృంగి ఉండెను. కానీ చెడు స్నేహంనకు దూరంగా ఉండి రహస్య ప్రార్థనలో, బైబిల్ చదవడంలో ఎక్కువ సమయం గడపటం అలవాటు చేసుకున్నాడు. తన ఇరవై ఒకటో ఏట అనగా మరి బ్రెయినార్డ్కి ఇరవై ఒక సంవత్సరంలో వయసు వచ్చినప్పుడు లోతైన మారుమనసు పొంది తన స్వనీతిని బట్టి కాక దేవుని కృప వల్లనే రక్షింపబడుతునని చెప్పుచుండేవాడు. డేవిడ్ బ్రెయినార్డ్ మంచి ప్రార్థనా పరుడు, అత్యంత ప్రతిభావంతుడు. ప్రార్థనా పరుడైన బ్రెయినార్డ్ని కాపరిగా ఉండమని అనేక సంఘాలు ఆహ్వానించాయి. కానీ తాను రెడ్ ఇండియన్స్కి యేసుక్రీస్తు ప్రేమను గూర్చి తెలియపరచాలని నిశ్చయించుకొని కీకారణ్యంలో, అనగా కాకులు దూరని కారడవి అంటాం కదా, అంటే భయంకరమైన అరణ్యాలు, అడవులని చెప్పవచ్చు. అటువంటి కీకారణ్యాల్లో చొరబడి ప్రయాణం చేస్తూ ఎంతో ప్రయాసంతో వారిని చేరుకున్నాడు. నరమాంస భక్షకులైన ఆ అనాగరికులను యేసువైపు త్రిప్పుటకు అమెరికా కీకారణ్యాల్లో ఏకైక విశ్వాస వీరుడిగా వెళ్ళి రేయింబగళ్ళు వారి కొరకు కన్నీటితో ప్రార్థిస్తూ సువార్త ప్రకటించ పూనుకొన్నాడు. తన భాష వారికి తెలియదు, వారి భాష తనకు తెలియదు. అయినను దిగులు పడక మరి ప్రార్థిస్తూ వచ్చాడు. అప్పుడు బ్రెయినార్డ్కి త్రాగుబోతు విగ్రహారాధికుడైన ఒక ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతను అతని ద్వారా మరి అతను మారుమనసు అతని ద్వారా ఏం చేశాడంటే మరి అనేకులకి సువార్తను ప్రకటించాడు. అతను ట్రాన్స్లేట్ చేయడం ద్వారా మరి ట్రాన్స్లేట్ చేయడం ద్వారా తను కూడా మరి ఆ వాక్యము విన్నప్పుడు, యేసు ప్రభువును గూర్చి విన్నప్పుడు తను కూడా పశ్చాత్తాపపడి పాపినని ఒప్పుకొని మారుమనసు పొందాడు. ఆ తర్వాత అనేకులు క్రీస్తు ప్రే అనేకులకు క్రీస్తు ప్రేమను గురించి మరి చెప్పినప్పుడు వారు కూడా మారుమనసు పొందారు పొందారు. వారి క్రూర స్వభావాలను, నీచాతి నీచమైన కార్యాలను విడిచిపెట్టి యేసు ప్రభును నమ్ముకున్నారు.
కీకారణ్యంలో నివసిస్తున్న బ్రెయినార్డ్ ఒక రొట్టె ముక్క కోసం పది లేక పదిహేను మైళ్ళు గుర్రంపై ప్రయాణం చేయవలసి వచ్చేది. అనేక సార్లు ఆ రొట్టెలు బూజు పట్టు లేకుంటే గట్టి పడిపోయో ఉండేవి. క్రీస్తు కొరకు శ్రమ అనుభవించుట భాగ్యమని ఎంచుకున్న బ్రెయినార్డ్ అటువంటి రొట్టెలతో కాలం గడుపుకొని సరైన మంచినీళ్ళు కూడా దొరకనందున గుంటలలోని మురికి నీళ్లే త్రాగుచు చిన్న బల్ల చెక్కపై గట్టిపరుచుకొని పండుకునేవాడు. అచ్చట తన్ను అర్థం చేసుకునే స్నేహితులు, బలపరిచే మిత్రులు లేనందున కొన్నిసార్లు ఎంతో కృంగిపోయేవాడు. కానీ దేవుని సన్నిధిలో నాకు ఆదరణ ఉన్నది అని తన సమయాన్ని ప్రార్థనలో గడిపేవాడు. ఇలాంటి శ్రమల మధ్యలో ఆయన చేసిన పరిచర్య ఫలించింది. అనేక ఆత్మలు రక్షింపబడ్డాయి. డేవిడ్ బ్రెయినార్డ్ తన డైరీలో ఆత్మల కొరకు తాను పడిన వేదన, దేవుని సన్నిధిలో చేసిన ఉపవాస ప్రార్థనలు, దేవుడు చేసిన అద్భుతములను గురించిన అనేక సంగతులను రాసి ఉంచుకున్నాడు. అవి చదివిన వారికి ఈనాటికి ఆయన సేవా జీవితం పలు సవాలుకరంగా ఉన్నది. ఈయన సేవ యుద్ధం లాంటిది. సాతాను ఉచ్చుల్లో ఉన్న మనుషులను విడిపించుటకు ప్రాణాలు లెక్క చేయక యుద్ధ వీరుల్లా పోరాడాడు. ఈయన మాటలలో, చేతలలో, బహిరంగంగాను వ్యక్తిగతంగాను రాత్రింబగళ్ళు ఆత్మల సంపాదన కొరకు ప్రయాసపడ్డాడు. జోనాథన్ ఎడ్వర్డ్ గారు ఆయనను గూర్చి ఇలా అన్నారు: విజయవంతమైన సేవను ఆశించే వ్యక్తులకు ఆయన మార్గదర్శి. యుద్ధ భూమిలో విజయం కోసం అందుకోవడానికి పోరాడే యోధుడిలా ఆయన పోరాడాడు. గొప్ప బహుమానాన్ని శాయశక్తులా పరిగెత్తే ఓ పందెగాడిలా ఆయన పరిగెత్తాడు. క్రీస్తు కోసం, ఆత్మల కోసం తప్పించిపోయి ఆయన చేసిన కృషి, ప్రయాసాలు ఇంతంత అని చెప్పలేము. మాటలలో, చేతలలో, బహిరంగంగా, వ్యక్తిగతంగానే కాక రాత్రింబవళ్ళు ప్రార్థనలలో పోరాడేవాడు. ఏ ఆయన ఆశయమంతా తాను ఎవరి వద్దకైతే పంపబడ్డాడో వాళ్ళు క్రీస్తు రూపంలోనికి మార్చబడాలని పట్టు విడవని ప్రార్థన పరుడైన యాకోబుకు వారసుడిలా రాత్రంతా పట్టు విడవకుండా అనేక రాత్రులు పోరాడి మహా పోరాడిన గొప్ప మహనీయుడు డేవిడ్ బ్రెయినార్డ్. అంత మాత్రమే కాదు, తన ఆరోగ్యం కన్నా అన్యజనుల రక్షణ ప్రాధాన్యతనిచ్చిన అన్యజనుల రక్షణకు ప్రాధాన్యతనిచ్చి శరీర ఆరోగ్యం విషయమై జాగ్రత్త తీసుకున్నందున అనే అసలే బలహీనుడైన బ్రెయినార్డ్ పెద్ద వ్యాధిగ్రస్తుడు అయ్యాడు. అయినను ఆత్మలను రక్షించాలనే భారంతో పరిచర్యను కొనసాగించుచు, అయ్యో నేను దేవుని కొరకు ఎక్కువ సేవ చేయలేకపోతుని, నాకు వెయ్యి ఆత్మలుండినచో వాటిని దేవుని కొరకై సమర్పించిందును అని విలపించాడు బ్రెయినార్డ్. అంత మాత్రమే కాదు, బ్రెయినార్డ్ తన ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో వయసులోగా వయసులోగా చేసినది నాలుగు సంవత్సరముల సేవయే అయినా డెబ్బై సంవత్సరములు జీవించి చేసిన సేవ కంటే ఎక్కువ సేవ చేసినని అంచనా వేయబడినది. డేవిడ్ బ్రెయినార్డ్ నేనెంత బలహీనుడనైనా ఎన్ని శ్రమలను ఎదుర్కొన్నా నా మరణం వరకు అనేకులను ప్రభు దగ్గరకు నడిపించగలిగితే అదే నాకు పదివేలు అని తన డైరీలో రాసుకున్నాడు. తర్వాత బ్రెయినార్డ్ మరణ పడకపై ఉన్నప్పుడు తన దగ్గర ఉన్న వారిని పిలిచి నూట ఇరవై రెండవ కీర్తన చదివించుకున్నాడు. కీర్తనల గ్రంథం, పరిశుద్ధ గ్రంథం కీర్తనల గ్రంథం నుండి మరి నూట ఇరవై రెండవ కీర్తన చదివించుకున్నాడు, విన్నాడు. చివరికి బ్రెయినార్డ్ పదిహేడు వందల నలభై ఏడవ సంవత్సరము అక్టోబర్ తొమ్మిదవ తేదీన శుక్రవారం నాడు సరిగ్గా సూర్యుడు ఉదయించు వేళకు యేసు వచ్చును, ఆయన ఆలస్యం చేయడు, నేను త్వరలో మహిమలో నుందును, దేవదూతలతో కలిసి దేవుని మహిమపరుతును దేవుని మహిమపరుతును అని పలుకుచు తన ఇరవై తొమ్మిదవ ఏటనే పరమ ప్రభుని సన్నిధానానికి వెళ్ళిపోయాడు. ఈయన జీవితకాలం కొద్ది అయినప్పటికీ తన జీవితంలో గొప్ప సేవను చేశాడు బ్రెయినార్డ్. ఆ తర్వాత అనేకులు ఆయన డైరీ చదివి ప్రేరేపించబడి రెడ్ ఇండియన్ల మధ్య పరిచర్య చేసిరి. కాబట్టి బ్రెయినార్డ్ రెడ్ ఇండియన్ల రక్షణ విషయంలో ఒక పునాది రాయిగా చరిత్రలో మిగిలిపోయాడు. మరి ఎంతో భయంకరమైన కీకారణ్యములలో ప్రవేశించి ప్రయాణం చేసి మరి దేవుని పరిచర్యను కొనసాగించాడు. అనేక ఆత్మలను క్రీస్తు చెంతకు చేర్చాడు. ఇదండి డేవిడ్ బ్రెయినార్డ్ యొక్క జీవిత చరిత్ర. మరొకరి యొక్క జీవిత చరిత్ర ద్వారా మరలా మీ ముందుకు వస్తాను.